Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. సెప్టెంబర్ 3వ తేదీ parivartana ekadashi సందర్భంగా విష్ణుమూర్తికి సంబంధించిన ఎలాంటి విధి విధానాలు పాటిస్తే ఎటువంటి శుభ ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. భాద్రపద మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి తిథిని parivartana ekadashi అనే పేరుతో పిలుస్తారు. 2025 సంవత్సరం సెప్టెంబర్ 3వ తేదీ parivartana ekadashi వచ్చింది. parivartana ekadashi అంటే ఏంటంటే, యోగ నిద్రలో ఉన్న శ్రీ మహావిష్ణువు కొద్దిగా పక్కకి ఒత్తిగిలి నిద్రపోతాడు. అంటే పక్కకు పొర్లి నిద్రిస్తాడు. పక్కకి ఒత్తిగిల్లటం, పక్కకి పొర్లటాన్ని పరివర్తనం అంటారు. అందుకే దీన్ని parivartana ekadashi అన్నారు. parivartana ekadashi రోజు యోగ నిద్రలో ఉన్న శ్రీ మహావిష్ణువు కొంచెం పక్కకి ఇలా పొర్లుతాడు. ఈ parivartana ekadashi రోజు ఏం చేయాలి? విష్ణు సహస్రనామ స్తోత్రం కానీ విష్ణు పంజర స్తోత్రం కానీ వినాలి. చదివితే ఇంకా మంచిది, విన్నా కూడా అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఇంట్లో పూజ ఎలా చేయాలి? లక్ష్మీనారాయణల ఫోటోకి గంధం బొట్లు, కుంకుమ బొట్లు అలంకరించి ప్రమిదలో ఆవు నెయ్యి పోసి మూడొత్తులేసి దీపం పెట్టాలి. ఇంటి ఆవరణలో పెరిగిన మొక్కల పుష్పాలు అంటే శాల పుష్పాలతో పూజ చేసుకోవాలి. ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, అష్టాక్షరి ద్వాదశాక్షరి, ఒక్కొక్క మంత్రం 21 సార్లు చదవాలి. విష్ణుమూర్తికి ఇష్టమైన కొన్ని పుష్పాలు ఉంటాయి. తెల్లగన్నేరు పూలు, నందివర్ధనం పూలు, తుమ్మి పూలు, జాజి పూలు. ఈ పూలలో ఏ పూలతో అయినా విష్ణువుని పూజించుకోవచ్చు. తులసి మాలిక ధరించి విష్ణు పూజ చేస్తే మంచిది. అలాగే విష్ణుమూర్తి అనుగ్రహం కోసం parivartana ekadashi రోజు తులసి మాలికతో జపం చేస్తూ ఓం నమో భగవతే విష్ణవే అని స్మరించుకున్నా కూడా అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే విష్ణుమూర్తి అనుగ్రహం కోసం పచ్చకర్పూరంతో హారతి ఇవ్వాలి. తీపి పదార్థాల్లో పచ్చకర్పూరం కలిపి ఆ తీపి పదార్థాలు నైవేద్యం పెట్టాలి. ఇలా ఇంట్లో లక్ష్మీనారాయణల ఫోటోకి కానీ, రాముడి ఫోటోకి కానీ, కృష్ణుడి ఫోటోకి కానీ, నరసింహస్వామి ఫోటోకి కానీ, వెంకటేశ్వర స్వామి ఫోటోకి కానీ విష్ణు సంబంధమైన ఫోటోకు పూజ చేసుకోవచ్చు. ఏకాదశి వ్రతం చేయాలి. అంటే కేవలం పాలు పళ్ళు మాత్రమే స్వీకరిస్తూ రోజంతా ఉపవాసం ఉండి మర్నాడు ఎవరికైనా భోజనం పెట్టి మీరు ఆహారం తీసుకోవాలి. రోజంతా ఉండలేని వాళ్ళు పాలు పళ్ళు స్వీకరిస్తూ సాయంకాలం వరకు ఉండవచ్చు. రాత్రికి గోధుమ రవ్వతో చేసిన పదార్థాలు తినవచ్చు. అలా ఉన్నా కూడా ఏకాదశి వ్రతం చేసిన ఫలితం కలుగుతుంది. విష్ణు సంబంధమైన ఆలయానికి వెళితే మంచిది. రాముడు, కృష్ణుడు, నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి ఇలా విష్ణు సంబంధమైన ఆలయానికి వెళ్ళి ధ్వజస్తంభం దగ్గర దీపం పెట్టండి. 2, 4, 6, 8 ఇలా సరి సంఖ్యలో విష్ణు ఆలయంలో ప్రదక్షిణలు చేయండి. విష్ణు ఆలయ ప్రాంగణంలో భక్తులకు ప్రసాదం పంచిపెట్టండి. ఆలయంలో ఉన్న మొక్కలకు, చెట్లకు మీ చేత్తో నీళ్లు పోయండి.
ఆలయాన్ని శుభ్రం చేయటం, అక్కడ ముగ్గులు వేయటం చేయండి. వీటిలో ఏది చేసినా parivartana ekadashi రోజు అద్భుత ఫలితాలు కలుగుతాయి. 2025 సెప్టెంబర్ 3వ తేదీ parivartana ekadashi శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలో నుంచి పక్కకు ఒత్తిగిలి, పక్కకు పొర్లి శయనించే రోజు కాబట్టి ఈ parivartana ekadashi రోజు ఈ విధి విధానాలు పాటించండి. విష్ణుమూర్తి అనుగ్రహం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో మంచి పురోభివృద్ధిని సాధించండి. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా పూజలు ఎలా చేస్తే అద్భుత ఫలితాలు లభిస్తాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఏ పండుగ వచ్చినా ఆ పండుగ రోజు ఏ సమయంలో పూజ చేస్తే సమస్త శుభాలు తొందరగా కలుగుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే జాతకంలో ఉన్న దోషాలు, వాటికి సంబంధించిన పరిహారాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? దైవానికి ఇష్టమైనటువంటి పుష్ప పూజ, నైవేద్యాలు వీటన్నిటి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? వీటన్నిటి గురించి తెలుసుకోవాలనుకుంటే Machiraju Bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.